Alwal police station పరిధిలో వృద్ధ దంపతుల హత్య కలకలం రేపింది. శనివారం రాత్రి సమయంలో గుర్తు తెలియని దుండగులు సూర్యనగర్లో నివాసం ఉంటున్న కనకయ్య, రాజమ్మ దంపతుల ఇంట్లోకి ప్రవేశించి కర్రలతో వారిని విచక్షణ రహితంగా కొట్టి హతమార్చారు. రాజన్నపై కర్రలతో దాడి చేసి ఆమె మెడలో ఉన్న బంగారు గొలుసును లాక్కెళ్లారు. అనంతరం కనకయ్యపై దాడి చేసి చంపినట్లు పోలీసులు తెలిపారు. కనకయ్య వాచ్మెన్ గా విధులు నిర్వహిస్తున్నట్లు స్థానికులు తెలిపారు. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలికి చేరుకున్న అల్వాల్ పోలీసులు హత్య జరిగిన తీరును పరిశీలిస్తున్నారు. ఘటనకు సంబంధించి స్థానికుల నుండి వివరాలు సేకరిస్తున్నారు. ఘటనా స్థలిలో కర్రలు లభించినట్లు, దంపతుల ఇద్దరిపై కర్రలతో దాడి చేసి హతమార్చి ఉండవచ్చని పోలీసులు భావిస్తున్నారు.
ఈరోజు ఉదయం 8 గంటల సమయంలో అల్వాల్ పోలీస్ స్టేషన్కి ఒక డయల్ 100 కాల్ వచ్చింది. ఆ డయల్ 100 కాల్ సమాచారం ప్రకారం దాని సారాంశం ఏంటంటే, ఒక ఇద్దరు భార్యాభర్తలు 70 సంవత్సరాలు 65 సంవత్సరాల వయసున్న ఇద్దరు దంపతులు హత్యకు గురైనారని ఆ కాల్ యొక్క సారాంశం. దాంతో ఇమీడియట్గా మా local police inspector and DI and other team వచ్చి చూడగా 70 సంవత్సరాల వయసున్న కనకయ్య అనే వ్యక్తి, 60 సంవత్సరాలున్న రాజమ్మ అనే మహిళ, వీళ్ళిద్దరూ కూడా పడుకున్న మంచంలోనే ఒక దుడ్డుకర్రతోటి తలపై మోదబడి చనిపోయి కనిపించారు.
అన్న NTV లోపు.
తర్వాత మా క్లూస్ టీము, మా డాగ్ స్క్వాడ్, అదేవిధంగా మా ACP and additional DCP Medchal వచ్చి పరిశీలించగా ఆ ఇంట్లో కూడా వాళ్ళ కూతురు చెప్పిన సమాచారం ప్రకారం 1 లక్ష రూపాయల డబ్బులు, కొద్దిగా గోల్డ్, కొద్దిగా సిల్వర్ కూడా మిస్ అయినట్టుగా చెప్తా ఉన్నారు. అయితే ఈ హత్యకు కారణం పాదకక్షలా లేకుంటే ఆర్థిక లావాదేవీలా ఏంటనేది తెలియాల్సి ఉంది. వీళ్ళిద్దరూ కూడా ఇల్లందు దగ్గర మాణిక్యారం అనే వీరికి విలేజ్కి చెందిన వారు. వాళ్ళు ఒక 3 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చి వాచ్మెన్గా అతను పనిచేస్తూ ఉన్నాడు. ఇటీవలనే ఇంకా ఊరికి వెళ్దామని డిసైడ్ అయ్యి ఊరికి వెళ్ళే లోపుగా ఈ సంఘటన జరిగింది. దీనికి సంబంధించి కొన్ని క్లూస్ ఉన్నాయి మా దగ్గర. Then we will investigate into deep and we will find out the
sir, ఈ ఎంటర్ ఎగ్జిట్ సంబంధించి ఏమన్నా సీసీ కెమెరాలు లేనట్టుగా తెలుస్తుంది సూర్యనగర్ కాలనీ.
CC కెమెరాలు వెరిఫై చేస్తాం.
సార్, అట్లాగే ఇక్కడ దోపిడీ దొంగల పని అయి ఉంటుందా, లేకపోతే ఆకతాయిలు గంజాయి బ్యాచ్ ఏమన్నా హత్యకు పాల్పడి ఉండొచ్చు సార్?
గంజాయి బ్యాచ్ అనుకోవడం లేదు, గంజాయి బ్యాచ్ అనుకోవడం లేదు, ఏదో మోటివ్ ఉందని అనుకుంటున్నాం. వాళ్ళు కొట్టిన విధానం,
ఎందుకంటే ఈ కాలనీ చివర్లలో కూడా సాయంత్రం అయితే గంజాయి హడావిడి ఎక్కువ నడుస్తుందంట.
గంజాయి కొట్టిన విధానం
పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా పట్టించుకోవట్లేదనే వాదనలు ఉన్నాయి.
కానీ ఆ గాయాలను బట్టి చూస్తే దీని వెనుక మోటివ్ ఉందని అనిపిస్తూ ఉంది. Will verify. Thank
సరే, డాగ్ స్క్వాడ్ ద్వారా ఏమైనా క్లూస్ ఏమైనా దొరికాయా?
you. Yeah, we will let you know.
ఏమైనా అనుమానితులు ఏమన్నా మీ ప్రాథమిక information?
Sure, we will let you know sir, we will let you know sir. Thank you.
Thank you sir.